ఒక వ్యక్తి జీవితంలో ఉన్నటువంటి దుఃఖాలనన్నింటినీ కూడా చూసి మనం శాంతికి, శాశ్వతమైనటువంటి ఆనందానికి మార్గాన్ని కనుగొనాలి అని నిర్ణయించుకొని ఒక అడవిలో ఒక చెట్టు కింద కూర్చొని తపస్సులో మునిగిపోయాడు. అక్కడ దొరికినటువంటి కందమూలాలను తింటూ తపస్సుని కొనసాగించాడు. అయితే ఆయన తపస్సు చేసుకునేటువంటి దాని ముందలే ఒక పెద్ద చెరువు, ఆ చెరువుకి ఆనుకునే ఒక చెట్టు ఉండేవి. ఆయన తపస్సు చేసుకొని 12 సంవత్సరాల పాటు సుదీర్ఘమైనటువంటి తపస్సు అనంతరం ఇంకొక 2 రోజుల్లో ముక్త స్థితికి పొంది ఈ పుట్టుక మరణం అనేటువంటి పరిభ్రమణ చక్రం నుంచి బయటపడటానికి సంసిద్ధత పొందాడు. కానీ ఒకరోజు కళ్ళు తెరిచి చూసేటప్పటికీ ఆ చెట్టు మీద నుంచి ఆకు రాలిపడినప్పుడు చెరువులో, అంటే ఆ చెరువులో పడ్డటువంటి ఆకు ఒక బంగారు చేపగా అయ్యి అది పైకి ఎగిరి మళ్ళీ నీళ్లలోకే దూకేది. అదే ఒడ్డున పడ్డటువంటి ఆకులు ఆకుల్లాగే ఉండేవి. అది చూసినటువంటి ఆ ఋషికి ఇదేం విచిత్రం అనిపించింది. వెంటనే ఎంతో ఆసక్తిగా వచ్చి ఆ చెరువు ఒడ్డున కూర్చొని ఆ చేపల్ని చూడటం మొదలుపెట్టాడు. ఆహా, ఈ బంగారానికి జీవం పోస్తే ఎంత అందంగా ఉంటుందా, ఇంత అందమైనటువంటి జీవిని నా జీవితంలో చూడలేదు అని ఎంతో ఆసక్తి కలిగింది. తర్వాత ఆయన మరణించాక మళ్ళీ చేపగానే పుట్టడం జరిగింది. అంటే జీవితంలో దేని మీదైనా కానీ కించెత్తు ఆసక్తి మిగిలినా అది మాయ అనేది ప్రలోభపరుచుకొని మళ్ళీ జనన మరణ చక్రంలో పడేసి ఎన్నో దుఃఖాలకి కారణమవుతుంది.